తపనుండేవాడు, ఒక సాధారణమైన కార్యకర్త. నేను మిమ్మల్ని అందరినీ అభిప్రాయాలు అడిగాను. అడిగానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఐవీఆర్ఎస్ ఫోన్లో అడిగాను, మీరందరూ అభిప్రాయాలు చెప్పారు. కానీ ఇక్కడ సూర్యనారాయణ గారు కూడా, లక్ష్మీదేవి కూడా, గుండా సూర్యనారాయణ, అప్పల సూర్యనారాయణ, ఆయన సతీమణి లక్ష్మీదేవి కూడా పార్టీకి సేవలు చేశారు. ఈరోజు ఉదయం కూడా ఆయనతో ఒకసారి నేను మాట్లాడాను. ఎన్ని ఇబ్బందులున్నా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం గెలిపే ధ్యేయంగా తీసుకున్న నిర్ణయం ఇది. ఎవరైతే అధారం అధర్మాన ప్రసాదరావు, ధర్మాన ప్రసాదరావు కాదు, అతన్ని చిత్తు చిత్తుగా ఓడించి శాశ్వతంగా ఇంటికి పంపించాలి. రాష్ట్రానికి పట్టిన క్యాన్సర్ గడ్డ జగన్ అయితే, శ్రీకాకుళానికి పట్టిన క్యాన్సర్ గడ్డ ఈ ధర్మాన అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తులు మనకు అవసరం లేదు. ప్రజల మీద అభిమానం ఉండాలి, ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజల తరపున గళవిప్పే నాయకుడు కావాలి, ప్రజల తరపున పోరాడే నాయకులు కావాలి, మీ నోట్లో నాలుగుగా తయారవాడు కావాలి. అలాంటి మంచి నాయకుల్ని నేను తయారు చేశా, మీకు అప్పచెప్పా. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మేము ఆశీర్వదిస్తామని. నేను మిమ్మల్ని అడిగే చేశాను. రామ్మోహన్ నాయుడిని మీ ఎంపీగా సరైన అభ్యర్థి అని అడిగితే రాష్ట్రంలోని నెంబర్ వన్గా వచ్చాడు ఐవీఆర్ఎస్లో. అది రామ్మోహన్ నాయుడు గారి పైన మీ అభిప్రాయం. ఇవన్నీ చూసినప్పుడు ఏ నాయకుడైనా సరే నేను కోరుకునేది, నేను ఇవ్వాలనుకుంటే ఎవరు అడ్డు రారు నాకు. రామ్మోహన్ గారికి ఎంపీ ఇవ్వాలని ఎవరు అడుగుతారు. కానీ మా కుటుంబ సభ్యుడైన రామ్మోహన్ కూడా మీ అభిప్రాయం తెలుసుకున్నాక నేను ఇవ్వాలని అడిగితే శభాష్ అన్నారు. అప్పుడు నేను దండేశాను. ప్రజాభిప్రాయం ప్రకారమే ఎంపిక చేయాలని నా ఉద్దేశం. అయితే నేను చేసిన తర్వాత నన్ను ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టకుండా ఓట్లేసే బాధ్యత మీది. రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాత ఒకటి మూడు నాలుగు సార్లు, ఒకటి నేరుగా ఐవీఆర్ఎస్లు అడిగారు, కొన్ని వివిధ రకాలుగా మనుషులు పంపించాను, వేగుళ్ళు పంపించాను, ఆ ఇన్ఫర్మేషన్ కూడా తెప్పించాను. అన్నీ తెప్పించిన తర్వాత ఆ నియోజకవర్గంలో సమర్థవంతమైన నాయకులు ఎవరైతే ఉంటారో, అవతల వాళ్లకు ధీటుగా ఎవరైతే పోరాడగలుగుతారో, గెలుస్తారో వాళ్ళకే సీట్లు ఇచ్చానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే గెలవాలి.
అభ్యర్థులు గెలవాలి, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి, మీ జీవితాల్లో వెలుగు రావాలనే నా ఆలోచన. ఒకే మాట చెప్తున్నా, పద్నాలుగేళ్ళు నన్ను చూశారు, నాదొక బ్రాండ్, ఒక చరిత్ర. ఈరోజు హామీ ఇస్తున్నా, పద్నాలుగేళ్లలో ఎన్ని పనులు చేశానో దానికంటే రెట్టింపు చేసి మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత నాది. అదే సమయంలో మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, మీలో కూడా ఒక చైతన్యం వచ్చి ఈ రోజు నుంచి ఏ ఇంట్లో చర్చ జరిగినా, ఏ బస్ స్టాండ్లో చర్చ జరిగినా, ఏ టీ స్టాల్లో మాట్లాడినా ఎందుకు ఈ మార్పు, ఏ రాకపోతే ఏమవుతాం అనే ఆలోచన మీరు చేయాలి. ఈరోజు ఒక్కోసారి నాకే భయం వేస్తుంది. ఏంటంటే వీళ్ళు చేసే అఘాయిత్యాలు మీ మీద చేస్తా ఉంటే మాలాంటి నాయకులే మిమ్మల్ని పోరాడి కాపాడుకోలేకపోతున్నామంటే, నిన్న ఒక అమ్మాయిని చూశారు, కోవూరి లక్ష్మి. ఆ లక్ష్మి అనే అమ్మాయి, ఆ ఫోటో మీరు చూస్తే ఎంత మీకు గగ్గురుబాటు వస్తుందంటే, ఆడవాళ్లకు జరిగే అన్యాయాలపైన, అరాచకాలపైన భరించలేక ఢిల్లీకి వెళ్ళి ఇండియా గేట్ దగ్గర వేలు కట్ చేసుకునే పరిస్థితికి వచ్చింది, నిరసన తెలియజేసే పరిస్థితి వచ్చింది. ఆవిడ ఒకటే మాట నింది, నా ఏలు పోతే పర్వాలేదు, నా ఆడబిడ్డలను కాపాడండి, లేకపోతే రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డలు నాశనం అయిపోతారని ఆ అమ్మాయి బాధపడితే, ఆ అమ్మాయిని కూడా వెక్కిరించే విధంగా ఈ దుర్మార్గులు పేటీఎం బ్యాచ్ ట్రోలింగ్ చేసే పరిస్థితి వచ్చారంటే ప్రతి ఒక్క ఆడబిడ్డ గుర్తుపెట్టుకోవాలి. నా దగ్గరకు వచ్చి ఎంతోమంది కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. నిన్నే నేను చూశాను, ఒక నియోజకవర్గంలో మీరు చూస్తే చాలా దుర్మార్గంగా కొండే ఎమ్మెల్యే గజపతి నగరంలో ఒక ఆడబిడ్డ ఆస్తి రాయించేసుకున్నాడు బలవంతంగా. ఆ అమ్మాయి రోడ్డు మీద పడింది, భర్త హాస్పిటల్ పాలైపోయాడు, చావు బతుకుల మధ్యలో భర్త ఉండే పరిస్థితి వచ్చాడు. ఇలాంటి అరాచకాలు, అఘాయిత్యాలు, దోపిడీ, బందిపోట్ల కంటే హీనంగా చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే పిలిపిస్తున్న మా ఆడబిడ్డలకి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, బందిపోట్లు తరిమి తరిమి కొట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ముందుకు రావాలి. జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, ఈ సైకో అంటున్నాడు, నేను ఒంటరిగా వస్తున్నా, కడవలందరూ కలిసి వస్తున్నారని. ఒక బందిపోటు వచ్చినప్పుడు ఊర్లో విభేదాలున్నా కుటుంబమే కాకుండా గ్రామం గ్రామం ఒకటయ్యి ఆ బందిపోటుని తరిమేసే పరిస్థితి చేస్తారు. ఆ పరిస్థితి ఈ రాష్ట్రానికి వచ్చింది. నలభై ఏళ్ళు చూశాను కానీ ఎప్పుడూ చూడనటువంటి విచిత్రమైన పరిస్థితి. ఈ పరిస్థితిలో మనందరం ఐకమత్యంగా ముందుకు పోతే తప్ప ఈ రాష్ట్రానికి న్యాయం జరగదని చెప్పి తెలియజేసుకుంటూ నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, నా జీవితంలో ఒకటే కోరిక, తెలుగు జాతి నష్టపోకూడదని. నలభై ఐదేళ్ళు ఆశీర్వదించారు, ఆదరించారు, ఎవరికి ఇవ్వని గౌరవం ఇచ్చారు. ఈరోజు మీకు హామీ ఇస్తున్నా, నా శేష జీవితం మీ బాగోగులకే, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమే నేను పనిచేస్తా. అందుకే ఒక మాట కూడా అన్నా, మళ్ళీ జన్మంటూ ఉంటే తెలుగు వాడిగా పుట్టాలి, తెలుగు గడ్డ మీద పుట్టాలని నా ప్రగాఢమైన అభిప్రాయం. దానికి కారణం మీరిచ్చిన గౌరవం. మీకు రుణపడున్నా తప్పకుండా మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్. వన్ మినిట్ కూర్చోండి. ఒక చిన్న వీడియో చూడండి, తర్వాత మీ అభిప్రాయాలు మీరు చెబుతారు, మాట్లాడుతారు. ఒక్క నిమిషం ఇది అయిపోయాక పంపించేద్దాం వాళ్ళని. రమన్ రమ్మ.
ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న.
ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము. ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లిచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను.
రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి
సమగ్ర సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము. మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను మీ అందరికీ. ఇలా ఉట్టి బీసీలకే నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
పంట వేసే ముందే పలాని రేట్లకు కూడా పలాని రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం. గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం.
విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం.
ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టింపు నిధులు కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఇది జగన్ అనే నేను మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ చెప్పిన ఐదు వేల కోట్ల రూపాయలను పదివేల కోట్ల రూపాయలు ఇస్తాను అని చెప్పి నేను చెప్పడం మోసమా అని అడుగుతా ఉన్నా.
సౌమ్యుడిగా పేరు పొందిన ఎక్స్ ఎంపీని అతి కిరాతకంగా ఇంట్లోకి చొరబడి గొడ్డలి తీసుకొని నరికి అత్యంత దారుణంగా చంపడం అన్నది ఇంతకన్నా దారుణమైన విషయం ఎక్కడా ఉండదు.
కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు.
ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేసరికి మందరిని పూర్తిగా తీసేసిన తర్వాత మిమ్మల్ని ఓట్లు అడుగుతామని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నా.
ఇరవై.
ఏంటమ్మా చూశారా? ఆయన మాటలోనే చెప్పాడు కదా, అన్నీ చేశాడా? అన్నీ ఆయన చెప్పినట్టు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. చేయలేదంటే చేలు పైకి ఎత్తండి. ఓకే అమ్మా, ఇప్పుడు మీరు మాట్లాడే మునుపు కొంతమంది అభిప్రాయాలు చెప్పాలనుకున్నారు. మీ అభిప్రాయాలు కానీ మీ క్వశ్చన్స్ కానీ అడగండి. ఇక్కడే ఒక చిన్న పాప, ఎంతమ్మ వయసు? నెల అయింది, నెల బిడ్డ. ఒక నమ్మకం నా మీద, నేను పేరు పెడితే నామకరణం చేస్తే ఆ బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని ఆ తల్లి త మీ అమ్మమ్మ నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ ఆ అమ్మాయి ఇద్దరు కూడా తీసుకొచ్చారు. ఈ బిడ్డకి బంగారు భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అమ్మాయి ఈ బిడ్డ పేరు పునర్నిర్విక అనే పేరు పెడుతున్నాం. పునర్విక, పునర్విక ఈ అమ్మాయి పేరు పునర్విక. ఇది కొత్త నేము, రాబోయే జనరేషన్కు ఉపయోగపడే నేము. అందుకనే ఈ పేరు నామకరణం చేశాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి కోరుతున్నాం. ఏ నీ పేరు నిద్రలేస్తున్నావా? పునర్విక, పునర్విక, పునర్విక. ఓకే అమ్మా, గుడ్. జాగ్రత్త తీసుకెళ్ళి, బాగా ఎండ ఉంది. Thank you, thank you. ఇప్పుడు ఇవి ఇస్తున్నారా? గవర్నమెంట్ ఇస్తున్నారా ఇవి? మీరు మీరు ఇప్పుడు ఈ అమ్మాయికి ఇచ్చిన ఈ కిట్ ఉంది. నేనున్నప్పుడు ఏం చేశానంటే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పెట్టి ఆడబిడ్డలకు సేఫ్ డెలివరీ జరిగి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఇలాంటి కిట్టు, చంద్రన్న కిట్ అనే పేరు పెట్టి దీన్ని ఇప్పించి పంపించేవాడిని. ఇప్పుడు మా ఆడబిడ్డని అడిగాను, ఏమమ్మని గవర్నమెంట్ ఇస్తున్నారని. లేదు సార్, మేము కొనుక్కున్నాం అంటున్నారు. అది తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండే వ్యత్యాసం. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అందుకే అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేసి డ్రామాలాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఒకసారి కోరుకుంటూ ఇప్పుడు కొంతమంది మాట్లాడాలనుకుంటున్నారు, మీ అభిప్రాయాలు చెప్పండి. రండి,
హలో
కూర్చోండి.
హలో బాబు, ఆలకించండి.
ఓకే ఓకే అమ్మా. ఇప్పుడు ఎవరు ఏంటమ్మా ఎవరు మాట్లాడతారు?
వేదిక వేదిక మీద ఉన్న పెద్దలకు చిన్నలకు అందరికీ నమస్కారం.
ఒక ఎక్కడమ్మా
ఇగో సార్ ఇక్కడ మాట్లాడుతున్నాను.
మైక్ ఎక్క, కుర్చీ ఎక్కమ్మా, కుర్చీ ఎక్కు.
ఎక్కలేను, బరువు ఎక్కలేను, కాస్త ముందుకు.
ఓకే, మాట్లాడమ్మా, మాట్లాడమ్మా, మాట్లాడు. ఓకే అమ్మా, చెప్పు. ఓకే అమ్మా, కనపడొస్తున్నావు.
మీ వేదిక మీద ఉన్న చిన్నలకు పెద్దలకు అందరికీ నా నమస్కారం. మాది అల్బాన వీధి, అయాతి నగరం. నా పేరు అలబాన్ జయలక్ష్మి, నలభై మూడో డివిజన్. నేను ఒక విడువను. మాకు మూడు వేలు పెన్షన్ వస్తుంది. ఆ మూడు వేల పదిహేడు వందలు కరెంటు బిల్లుకే పోతుంది, ఈ చెత్త పన్ను పోతుంది, రెండు వందల యాభై రూపాయల కొలైలు మీరు ఇస్తే రెండు వేల రూపాయల పన్ను యువతలు పోతుంది. ఎటు వెళ్ళినా మాకు సుఖం లేదు బాబు. ఈ పెన్షన్తో మేము ఏటి బతుకుతాం? ఐదుగురు ఉంటే ముప్పై ఐదు కేజీల బియ్యం మీరు ఇస్తే ఈ ఐదు కేజీల బియ్యం చేసుకొని ఈ ఐదు కేజీల బియ్యంతో మేము ఏటి తింటాం? ఎలా బతుకుతాం? ఐదుగురు ఆరుగురు ఉన్నప్పుడు ముప్పై ఐదు కేజీల బియ్యం మీరు పెట్టారు. అన్నీ మీ వల్ల సదుపాయం జరిగింది. ఇప్పుడు మాకు మీరు కావాలి, మీరు రావాలి, ఎలాగైనా మీ వల్ల మేము మేము బాగోవాలి. మాకు ఏటి వద్దు బాబు, మీ నవరత్నాలు మాకు వద్దు, మీ న్యాయంగా మాకు ఏళ్తే చాలు. మీ మీద మేము ఏటి ఆశించలేదు, మీరు మళ్ళా రావాలి. మా పిల్లలకి చిన్నప్పటి నుంచి సైకిల్ తొక్కించాం. ఇప్పుడు ఎవరు బైకుల మీద వెళ్ళిపోవడం లేదు, చిన్నప్పటి నుంచి సైకిలే, ఇప్పుడు కూడా సైకిలే కావాలి. మీరు రావాలి, మీరు రావాలి, మీరు మాకు కావాలి, మీరు మాకు కావాలి.
మీరు చూడండి. ఓకే అమ్మా. ఇప్పుడు జయశ్రీ మాట్లాడింది. మోడీ గారు ఆహార భద్రత కింద కరోనా వచ్చినప్పటి నుంచి ఐదు కేజీలు ఉచితంగా బియ్యం ఇస్తున్నారు. ఏమమ్మా ఇస్తున్నారా లేదా మీకు?